Welcome to Namitha news. Madanapalle సర్వజన ఆసుపత్రిని ప్రైవేటు యాజమాన్యంకు కట్టబెట్టాలని చూస్తున్న ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వామపక్షాలు బీఎస్పీ నిరసన కార్యక్రమం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిగా అప్గ్రేడ్ అయితే సంతోషించాం. నేడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ సిపిఎం, బీఎస్పీ, ఏఐటియుసి, బీకేఎంయు ఆధ్వర్యంలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు పడమటి మండలాల్లోని నిరుపేదలు వందల సంఖ్యలో వైద్యం పొందుతున్న నేపథ్యంలో పెత్తందారుల కడుపు నింపడానికి పేదవారి కడుపు కొట్టకండి, ప్రైవేటు పరం చేస్తే ఈ ప్రాంతాల్లోని ప్రజలు డబ్బులు వెచ్చించకలేక అన్యాయం అయిపోతారంటూ ఆవేదనను వ్యక్తం చేస్తున్న వామపక్ష పార్టీలు బీఎస్పీ, ఏఐటియుసి, ఇతర కూలీ సంఘాలు.
కొనసాగుతున్నటువంటి మదనపల్లి ఏరియా ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా రూపాంతరం చెందారు. తర్వాత మెడికల్ కళాశాల శాంక్షన్ అయిన తర్వాత జీజీఎస్ అంటే ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రిగా రూపాంతరం చెంది 374 పడకల ఆసుపత్రిగా చేశామని గత ప్రభుత్వం గొప్పలు చెప్పుకొని మెడికల్ కాలేజీ అరాకొర వర్క్ జరుగుతుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నట్టుండి ప్రభుత్వ ఆసుపత్రిని, మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తాం, మరి డబ్బుంటే వైద్యాన్ని చేసుకోండి, లేదంటే సావండి అనే విధంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిని నారాయణ అనేటువంటి వ్యక్తికి నారాయణ ఆసుపత్రికి అప్పచెప్పడానికి కంకణం కట్టుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తాదో మదనపల్లి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిధులు పెంచమని మెడికల్ కళాశాలను వెంటనే పూర్తి చేసి ప్రభుత్వ స్వాధీనంలో కొనసాగాలని ఓ పక్కన ప్రజా సంఘాలు, పార్టీలు పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి మెడికల్ కళాశాలను, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటుకి వ్యక్తులకు ఇచ్చేస్తామని ఉన్నట్టుండి స్టాఫ్ నర్సులను పదుల సంఖ్యలో మరి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి డాక్టర్లు, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి డాక్టర్లు బదిలీ చేస్తున్నారు. అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో నడుస్తుంది, మాకు ఏమి సంబంధం లేదనేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. రాబో కాలంలో గత ప్రభుత్వానికి పట్టిన గతి మీకు కూడా పడుతుంది. ఈరోజు బీటీ కళాశాల ప్రభుత్వ స్వాధీనం చేసుకున్నారు, యూనివర్సిటీ చేస్తామన్నారు, యూనివర్సిటీ చేయాల. ఉన్న వాటిని ప్రైవేటు వ్యక్తులకు దాసోహము అప్పచెప్పేసి ప్రభుత్వం చేతులు దులుపుకుంటే ఈ ప్రభుత్వం పోయే కాలము దగ్గరలో ఉందని ఈరోజు హెచ్చరిస్తున్నాం.
మదనపల్లి సర్వజన బోధనా ఆసుపత్రి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తాం, అప్పగిస్తామనేటువంటి పద్ధతిని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కొన్ని సంవత్సరాలుగా ఈ మదనపల్లి పట్టణంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గ పేద ప్రజలకు ఉచితంగా వైద్యాన్ని అందించేటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఈ రాష్ట్రానికి మేము ఏదో కిరీటం తీసుకొచ్చి పెడతాం, మేము 3 పార్టీలు కలిసాం, ఈ రాష్ట్రాన్ని 3 దావలు చేస్తామనేటువంటి పద్ధతుల్లో ప్రగల్భాలు పలికినటువంటి చంద్రబాబు నాయుడు గాని, లేదంటే పవన్ కళ్యాణ్ గారు గాని, లేదా మతోన్మాద పార్టీ బీజేపీ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రానికే కాదు మదనపల్లి పట్టణంలో వైద్యాన్ని పేదలకు అందించేటువంటి ఆసుపత్రిని కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి కార్పొరేట్ వ్యాపారం చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గు మానం ఏమన్నా ఉందా అనేసి కూడా సిపిఐ పార్టీగా మేము అడుగుతున్నాం. మీరు ఇవాళ బడ్జెట్ లేదు, గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలని వాళ్ళ పీపీ యూనిట్లుగా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బోధనా ఆసుపత్రి పేదలకు వైద్యం చేస్తుంటే ఆ మెడికల్ కాలేజీని తీసుకొచ్చి ఈ ప్రభుత్వ ఆసుపత్రికి అటాచ్ చేశాము, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి ఒక ఘనమైనటువంటి వైద్యాన్ని అందిస్తామన్నటువంటి అప్పటి ప్రభుత్వము ఇప్పటి ప్రభుత్వం రెండూ కలిసి ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని అమ్ముకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ పాలక పక్షాలు ఉన్నాయి. కాబట్టి మేము సిపిఐ పార్టీకి అడుగుతున్నాం, ఈ మదనపల్లి పట్టణంలో వందల సంవత్సరాలుగా వైద్యాన్ని అందించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటు వ్యక్తులకి ఇస్తే మీ కూటమి ప్రభుత్వము భూస్థాపితం అవుతుందనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దీన్ని ఇప్పటికైనా స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం, ఈ మదనపల్లి పట్టణంలో ఎంతమంది పేదల వైద్యాన్ని అందించేటటువంటి పరిస్థితుల్లో మీరు కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు మాట్లాడారు. మెడికల్ కాలేజ్ ప్రభుత్వం కావాలన్నారు, బీటీ కళాశాల యూనివర్సిటీ కావాలన్నారు, బెంగళూరు రైల్వే లైను ఇదే విధంగా రావాలని ఇదే కమ్యూనిస్టులు బీఎస్పీ వాళ్ళతో కలిసి మీరు కూడా కార్యక్రమాల్లో వచ్చారు. అది గుర్తు పెట్టుకుని ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిగాన ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉండదని ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ.